సో అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే రైతు బంధుకు సంబంధించి ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక ఒక చిన్న విన్నపం, రైతు బంధు ఇంతవరకు మీకు పడకపోతే లైక్ అయితే దబ్బున కొట్టేయండి. సో లైక్ కొట్టడం వల్ల మీకు పడిన లేదో మాకు తెలుస్తుంది. సో ఎక్కువ మంది పడలేదు కాబట్టి లైక్ రూపంలో తెలియజేయండి. పడిన వరకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక చూసుకోవచ్చు, రైతు బంధు ఏమైనా కొర్రీలు పెడతా ఉంటుంది అసలు సినిమా స్టార్ట్ వెయిటింగ్. రైతు బంధుకి రేషన్ కార్డు లింక్ అంటున్నారు. మూడున్నర ఎకరాలు దాటితే రేషన్ రాదంటున్నారు, నిజమేనా? అయితే ఐదు ఎకరాల లోపు కూడా ఈ రైతు బంధు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది ఈ నెలలోపు. ఆ తర్వాత పది ఎకరాల లోపు జనవరి నెలలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. దాంట్లో కూడా మళ్ళీ కట్టింగ్లు ఏమైనా చేస్తారా అన్న దానిపైన సర్వత్రా తెలంగాణ ప్రజల రైతన్నల్లో ఆందోళన నెలకొంది. అయితే ఏమో అసలు ఏం చేస్తుంది, ఎందుకు కుక్కలు చింపిన ఇస్తాకులా అయ్యింది తెలంగాణ. వన్ మంత్ బ్యాక్ ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది, ఎవరికి వాడు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు అనేసి ప్రజలు కొంచెం ఇట్లా అధైర్యపడుతున్నారనమాట. ఎందుకంటే ప్రస్తుతం డబ్బులు ఉన్నా కూడా ఖజానాలో ఎందుకు రైతుల ఖాతాలో జమ చేయడం లేదన్న దానిపైన. అయితే మొత్తానికి రైతు బంధు అందక రైతన్నలు ఇక్కట్లు పడుతున్నట్లు తెలుస్తుంది. యాసంగి సీజన్ ప్రారంభమై ఆరంభమై నెల రోజులు దాటినా కూడా ఇంకా రైతు బంధువుల డబ్బులు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అయితే మొత్తానికి ఈ రైతు బంధుకు సంబంధించి మనకు ఇరవై ఎనిమిది రోజు ఇరవై ఎనిమిది రోజు కంప్లీట్గా గ్రామ గ్రామాన సభలు అయితే నిర్వహిస్తున్నారు. సో ఆ వెళ్తే డెఫినెట్గా ప్రతి ప్రజలు క్వశ్చన్ చేస్తారు, ప్రతి రైతన్న క్వశ్చన్ చేస్తారు. కాబట్టి ఆలోపే వీళ్ళు దానిపైన ఏదైనా ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఒకేసారి టెక్నికల్గా కాబట్టి ఈ డబ్బులు ఎవరి ఖాతాలో వాళ్ళకి వేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఎప్పటికప్పుడు ఇంకొక ఇన్ఫర్మేషను, IT ఉంటుంది కదా, అంటే ఈ సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, లేదంటే బిజినెస్ చేసేవాళ్ళు లేకపోతే IT కడుతుంటారో వాళ్ళకైతే కంప్లీట్గా కట్ చేస్తున్నట్టు ఆల్రెడీ ఆర్డర్స్ అయితే పాస్ చేయడం జరిగింది గవర్నమెంట్. సో దానికి సంబంధించి వాళ్ళకైతే కంప్లీట్గా రాదు. అండ్ ఇంకా ఐదు ఎకరాల లోపు పెడతా, పది ఎకరాల లోపు కట్ ఆఫ్ పెట్టిద్దా రైతు బంధుకు సంబంధించి. అండ్ డెఫినెట్గా సాగు చేసే వాళ్ళకి సాగు చేసే వారికి మాత్రమే డబ్బులు వేస్తామన్నట్టు కూడా ఇంకో సమాచారము. అయితే చూద్దాం మరి ఏ విధంగా వీళ్ళు ఇది ముందుకు తీసుకుపోనున్నారు. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో నేను మీ ముందుకు వస్తుంటాను, మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. మన కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.